వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కీలక నిర్ణయాలు దిశగా అడుగులు వేస్తున్నారు. విదేశీ పర్యటనకు వెళ్లిన ఆయన కొద్ది రోజుల కిందటే బెంగుళూరు చేరుకున్నారు. ఈ రోజు బెంగుళూరు నుంచి తాడేపల్లికి వచ్చారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు ఆయనకు స్వాగతం పలికారు. ఈ రోజు పార్టీ ముఖ్యులతో జగన్మోహన్ రెడ్డి సమావేశం కానున్నారు. విజయసాయిరెడ్డి రాజీనామా, భవిష్యత్తు కార్యాచరణ, జిల్లాల టూర్లకు సంబంధించి వారితో అభిప్రాయాలను పంచుకోనున్నారు. వారి అభిప్రాయాలను తెలుసుకోనున్నారు. జిల్లాల వారీగా పార్టీ పరిస్థితి ఏంటి? ఎక్కడెక్కడ ఏయే మార్పులు చేయాలి? అనే దానిపై చర్చించనున్నారు. అదే సమయంలో కొన్ని దూకుడు నిర్ణయాలు తీసుకోనున్నట్టు తెలుస్తోంది. ప్రధానంగా పార్టీ పరంగా కూడా కొన్ని రకాల నిర్ణయాలు ఉంటాయని సమాచారం. ఓ రకంగా చెప్పాలంటే వైసీపీ సంక్లిష్ట పరిస్థితుల్లో ఉంది. పార్టీ నుంచి పెద్ద ఎత్తున నేతలు బయటకు వెళ్లిపోతున్నారు. ఇప్పటికే పార్టీ కీలక నేత విజయసాయిరెడ్డి గుడ్బై చెప్పారు. రాజ్యసభ పదవితో పాటు పార్టీ సభ్యత్వానికి సైతం రాజీనామా చేశారు. ఆయన బాటలోనే మరికొందరు ఉన్నట్టు ప్రచారం నడుస్తోంది. అయితే జగన్మోహన్రెడ్డికి చెప్పి తాను ఈ నిర్ణయం తీసుకున్నానని విజయసాయిరెడ్డి ప్రకటించారు. ఈ తరుణంలో విజయసాయిరెడ్డి రాజీనామాపై పార్టీ నేతలకు స్పష్టత ఇవ్వనున్నారు జగన్మోహన్రెడ్డి. పైగా పార్టీలో తనతో ఉండి పోరాడిన వారితోనే రాజకీయం చేస్తానని జగన్ భావిస్తున్నారు. అదే విషయాన్ని పార్టీ నేతలకు చెప్పనున్నారు. ముఖ్యంగా ఈ ఐదేళ్లపాటు పరిస్థితి ఇలాగే ఉంటుందని, తట్టుకొని నిలబడిన వారికి తగిన ప్రాధాన్యం ఇస్తానని జగన్మోహన్రెడ్డి పార్టీ శ్రేణులకు చెప్పే అవకాశం ఉంది. వచ్చే ఎన్నికల నాటికి వైసీపీని పూర్తిగా నిర్వీర్యం చేయాలన్నది కూటమి పార్టీల ప్లాన్. ప్రధానంగా chandrababu ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టరని, కేంద్రంలోని బీజేపీ ద్వారా వైసీపీని పూర్తిగా కంట్రోల్ చేస్తారని జగన్ ఒక స్థిర నిర్ణయానికి వచ్చారు. పార్టీ కీలక నేతలను కేసులతో వెంటాడుతారని, ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టాలో అన్ని రకాలుగా పెడతారని, కేసులను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని పార్టీ నేతలకు జగన్మోహన్రెడ్డి దిశానిర్దేశం చేసే అవకాశం ఉంది. పార్టీ నుంచి ఎంత కీలకమైన నేతలు బయటకు పోయినా తాను వెనక్కి తగ్గే ప్రసక్తే లేదని కాంగ్రెస్ పార్టీ నుంచి తన తల్లితో పాటు తానూ బయటకు వచ్చిన విషయాన్ని గుర్తు చేస్తున్నారు జగన్మోహన్రెడ్డి. ఈ రోజు పార్టీ ముఖ్యుల సమావేశంలో సైతం కొన్ని అంశాలపై ఫుల్ క్లారిటీ ఇవ్వనున్నారు. ధైర్యంగా తనతో ఉన్న వారితోనే రాజకీయం చేస్తానని పార్టీ నేతలతో చెప్పే అవకాశం ఉంది. నిజానికి విజయసాయిరెడ్డి రాజకీయాలకు గుడ్బై చెప్పడం వెనుక చాలా రకాల ఒత్తిళ్లు ఉన్నాయి. అయితే అది ఆయన ఒక్కడితోనే ఆగదని, జగన్ చుట్టూ ఉన్న కీలక నేతలను అదే విధంగా భయపెడతారని ప్రచారం నడుస్తోంది. ఇప్పటికే వైవీ సుబ్బారెడ్డి కుమారుడి పేరును కాకినాడ పోర్టు వాటాల బదిలీల విషయంలో తెరపైకి తెచ్చారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై అటవీ భూముల ఆక్రమణ అంటూ కొత్త అభియోగాలు మోపారు. చెవిరెడ్డి భాస్కర్రెడ్డి సైతం టార్గెట్ చేసుకున్నారు.
భూమన కరుణాకర్ రెడ్డిని సైతం వెంటాడుతున్నారు. అయితే ఇది ఆ నలుగురు ఐదుగురు నేతలతో ఆగదు. వైసీపీలో ఉన్న ప్రతి నేతను వెంటాడుతారు. అదే విషయం జగన్మోహన్ రెడ్డి పార్టీ నేతలకు గుర్తు చేస్తున్నారు. ధైర్యంగా కేసులను ఎదుర్కొందాం, ప్రజాక్షేత్రంలో నిలబడదాం అంటూ వారికి ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. నిలబడేవారు తనవెంట నడవాలని, లేకున్నవారు తమ ఇష్టప్రకారం నడుచుకోవచ్చని జగన్మోహన్ రెడ్డి తేల్చి చెబుతున్నారట. మొత్తానికైతే కూటమి ప్రభుత్వంతో యుద్ధానికి జగన్ సిద్ధపడ్డారన్నమాట. ఇక మరోపక్క ప్రతిపక్షంలో ఉంటే ఒకలా విమర్శలు చేస్తారు. తీరా అధికారంలోకి వస్తే ఇంకోలా ప్రవర్తిస్తారు. ఇప్పుడు ఏపీలో కూటమి అదే చేస్తోందన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. వైసీపీ హయాంలో వ్యవస్థలన్నీ ధ్వంసమయ్యాయని తరచూ కూటమి నేతలు ఆరోపిస్తుంటారు. గతంలో వైసీపీ హయాంలో జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో దౌర్జన్యాలు జరిగాయని అప్పట్లో chandrababu తో పాటు పవన్ ఆరోపించారు. అటు తర్వాత వచ్చిన ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలను బహిష్కరించారు కూడా. అయితే ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. ఎనిమిది నెలల కిందట కూటమి అధికారంలోకి వచ్చింది. దీంతో ఇప్పుడు నాటి మాటలను గుర్తు చేసుకోకుండా కూటమి అదే విధంగా దిగిందన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ రోజు మున్సిపాలిటీ, నగరపాలక సంస్థలకు సంబంధించి ఉప ఎన్నికలు జరిగాయి. కానీ అడుగడుగునా కూటమి తన అధికార దర్పాన్ని ప్రదర్శించింది. అప్పట్లో వైసీపీ అలా వ్యవహరించింది అని ఆరోపణలు చేసింది తామే అన్న విషయాన్ని మరిచిపోయింది తెలుగుదేశం పార్టీ. తిరుపతిలో కూటమి పార్టీలు రచ్చ చేశాయి. వైసీపీకి చెందిన మహిళా కార్పొరేటర్ల విషయంలో జనసేన ఎమ్మెల్యే కుమారుడు అభ్యంతరకరంగా ప్రవర్తించినట్టు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఎనిమిది మంది కార్పొరేటర్లను కొట్టి లాక్కెళ్లినట్టు వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. అందులో నలుగురిని మాత్రమే విడిచిపెట్టారని, మిగిలిన ఆ నలుగురు ఏమయ్యారో కూడా తెలియడం లేదని, ఏపీలో అటవిక పాలన రాజ్యమేలుతోందని ఆరోపిస్తోంది వైసీపీ. అటు వ్యవస్థలు సైతం నిర్వీర్యమయ్యాయని ఆందోళన చెందుతోంది. మరో పది నెలల కాలానికి మున్సిపల్ కార్పొరేషన్లలో వివిధ కారణాలతో ఖాళీ అయిన mayor, deputy mayor, municipal chairman, vice చైర్మన్ల స్థానాలకు ఈ రోజు మూడు ఎన్నికలు నిర్వహించేందుకు ఎలక్షన్ కమిషన్ షెడ్యూల్ ప్రకటించింది. అయితే మొత్తం పది చోట్ల ఎన్నికలకు నిర్ణయించగా ఈ రోజు ఏడు చోట్ల మాత్రమే ఎన్నికలు జరిగాయి. ఏడు చోట్ల టీడీపీ కూటమి స్పష్టమైన హవా కనబరిచింది. తిరుపతిలో మాత్రం విధ్వంసం చోటు చేసుకుంది. అటు ప్రత్యర్థులకు రక్షణ కల్పించటంలో అధికార యంత్రాంగం పూర్తిగా విఫలమైంది. మారింది అధికారమే తప్ప విధానాలు కాదని అభిప్రాయం అంతటా వ్యక్తమవుతోంది. గత ఐదేళ్ల పాలనలో అనేక రకాల విధ్వంసాలు జరిగాయని టీడీపీ కూటమి ఆరోపిస్తూ వచ్చింది. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో చాలా రకాల ఎన్నికలు జరిగాయి. కానీ ప్రజాస్వామ్యయుతంగా జరగలేదని నాడు తెలుగుదేశంతో పాటు జనసేన ఆరోపించింది. కానీ కేవలం ఉప ఎన్నికల్లో కూటమి పార్టీలు వ్యవహరించిన తీరు మాత్రం ఆందోళన కలిగిస్తోంది. వచ్చే ఏడాది వరుసగా స్థానిక సంస్థలకు ఎన్నికలు జరగనున్నాయి.
ప్రస్తుతం కూటమి పార్టీల తీరు చూస్తుంటే భవిష్యత్తులో జరగబోయే ఎన్నికలు ఏ స్థాయిలో ఉండబోతున్నాయో అర్థమవుతోంది. సోషల్ మీడియా వేదికగా దీనిపై అనేక రకాల ఆరోపణలు వినిపిస్తున్నాయి. కూటమి ప్రభుత్వ తీరుపై ముప్పేటా విమర్శలు వ్యక్తమవుతున్నాయి.